Narayana square.
అయితే చిత్రంగా ఒకరేమో ఆది నారాయణ, ఫస్ట్ నారాయణ. ఆ ఫస్ట్ నారాయణతోటే మేము హైదరాబాద్ నుంచి ఢిల్లీకి రావడం జరిగింది, ప్రేరణ. ఇక్కడికి వచ్చిన తర్వాత సాక్షాత్కారం అయింది Venkata Narayana. Respected sir, if any chance is there, kindly write about this Ananta Vedika of the Vikarabad Telangana area, about which the program is here we have conducted. If any possibility is there, your pen, please kindly use for us. That is our small request. Because you are the international professional journalist, that is our request. So, ఒక 2 సంవత్సరాలలో పుట్టి, నేను ఎక్కువ మాట్లాడను, అంటే మాట్లాడితే చాలా ప్రవాహమే అయిపోతుంది కాబట్టి నన్ను నేను కంట్రోల్ చేసుకొని just 1-1.5 minute. 2023 10, this was the Ananta Sahitya Samskritika Vedika was inaugurated on 10th May, I think so. 10 May 2023. Within this short period of just 1.5 yearలో 100 మంది కవులు అక్కడ పుట్టి ఎదగడం అనేటటువంటి జరిగింది. 100, మోర్ దెన్ ఇంకా 100 కూడా సాగుతూ ఉన్నటువంటి కథ ఆ సంస్థ ద్వారా. సో అట్లా అది కవిత్వమై, కథై, నాటకమై ఢిల్లీ వరకు చేరింది. అక్కడ అజరామరమై ఇక్కడ అజరామరంగా ప్రదర్శించడానికి ఢిల్లీ వరకు కూడా వచ్చింది. సో ఇంత సాహితీ యాత్ర అంటే ఇది మనం రవీంద్ర భారతిలో కూడా చేయొచ్చు, దాని ఏం పెద్ద విషయం కాదు. కానీ కాకపోతే మనకు ఉన్నటువంటి అవకాశం ఇక్కడ పెద్దలు మనకు కల్పించడం అనేటటువంటిది వాళ్ళ సహృదయానికి సంస్థ తరఫున శిరస్సు వంచి మీ అందరికీ నమస్కారం చేస్తూ ఇక నా కవిత. ఇది మామూలుగా వ్యవసాయదారుని పైన, అగ్రికల్చర్, సేద్య శిల్పి అనేటటువంటిది. ఈ తర్వాత మిత్రుడు తెలంగాణ ఉద్యమంలోనే నాకు పరిచయం. అంటే ఈటల రాజేందర్ గారు ఎంత సివియర్గా తెలంగాణ ఉద్యమంలో పాల్గొంటున్నాడో అప్పుడు నేను కూడా ఉద్యమంలో చాలా సివియర్గా ఉన్నా, సార్తో పాటు చాలా తిరిగాను. ఆ సందర్భంలో కవి సమ్మేళనాలు కూడా నిర్వహించినటువంటి సందర్భం ఉన్నది. దానికి ఒక సందర్భంలో ఇట్లాగే అధ్యక్షుడిగా ఉన్నటువంటి సందర్భం కూడా సమ్మన్న గారికి ఉన్నది. కాబట్టి మా మీద ప్రేమతోటి ఇంత దూరం వచ్చినటువంటి సమ్మన్నకు కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. అట్లాగే నా జీవితానికి చాలా సహాయం చేసినటువంటి ఈటల రాజేందర్ గారికి కూడా గుర్తు చేశాడు ఒకసారి సారు అని చెప్పి చెప్పవలసిందిగా కోరుకుంటున్నాను. వచ్చిపోయిందా?
మట్టి కంటే విలువైంది మరొకటి ఏదీ లేదు. మట్టి కంటే విలువైంది మరొకటి ఏదీ లేదు. జాతుల పరిణామానికి మట్టే కేంద్ర బిందువు. బతికించే పదార్థం మట్టే. మట్టి రహస్యాన్ని అన్వేషించిన గొప్ప శాస్త్రవేత్త రైతు. మట్టి రహస్యాన్ని అన్వేషించిన గొప్ప శాస్త్రవేత్త రైతు. ప్రకృతి రహస్యమే కాదు, పర్యావరణ రహస్యాలు తెలిసినవాడు రైతే. మట్టి తల్లి సంతానాన్ని చూసి కాయకష్టం పురుడు పోసుకుంటుందనుకుంటాడు. మట్టి తల్లి సంతానాన్ని చూసి కాయకష్టం పురుడు పోసుకుంటుందనుకుంటాడు. కలుపు తీసిన పంటను చూసి అలంకరించుకున్న కన్న సంతానాన్ని ముద్దాడిన స్పర్శను పొందుతాడు. కలుపు తీసిన పంటను చూసి అలంకరించుకున్న కన్న సంతానాన్ని ముద్దాడిన స్పర్శను పొందుతాడు. పుడమికి ఆకుపచ్చని రంగు వేసే పెయింటర్ రైతు. పుడమికి ఆకుపచ్చని రంగు వేసే పెయింటర్ రైతు. పశువులు గడ్డి తినకపోతే తిండి సహించని జీవకారుణ్యమూర్తి రైతు. పంట రోగగ్రస్తమైతే పంట రోగ నివారణకు పాటుపడే ప్రకృతి డాక్టరు రైతే. నాటే విత్తనాలు, వేసే ఎరువులు వైకుంఠపాళి పాచికలై రైతుతో ఆడుకుంటాయి. మార్కెట్ యార్డు మాయాబజార్లు రైతు నెత్తురును నిత్యం తాగుతూనే ఉంటాయి. చుక్కల్ని తాగుతున్న సేద్యం ఖర్చులు, ఉత్పత్తికి సరితూగని గిట్టుబాటు ధరలు, పంటకు ముందు వెనుక రైతు జీవచ్ఛవమవుతాడు. పంటకు ముందు వెనుక రైతు జీవచ్ఛవమవుతాడు. తన కడుపు కాలుతున్నా, దోపిడీకి గురవుతున్నా దేశానికి అన్నం పెట్టడమే అతనికి తెలుసు. తన కడుపు కాలుతున్నా, దోపిడీకి గురవుతున్నా దేశానికి అన్నం పెట్టడమే అతనికి తెలుసు. చరిత్ర నిర్లక్ష్యం చేసిన సేద్య శిల్పి అతడు. చరిత్ర నిర్లక్ష్యం చేసిన సేద్య శిల్పి అతడు. రైతే దేశానికి వెన్నెముక. అతని జీవితం కారాదు ఆత్మహత్యలకు వేదిక.